జరిగిన విలేకరుల సమావేశంలో I R C T C టూరిజం అసిస్టెంట్ మేనేజర్ PV Venkatesh తెలిపారు. తీర్థయాత్రికుల సౌకర్యార్థం భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్ అక్టోబర్ ఇరవై ఆరు నుంచి నవంబర్ నాలుగు వరకు తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం అందుబాటులో ఉంటుంది. అలాగే అక్టోబర్ నుండి జనవరి వరకు దేశీయ ఎయిర్ ప్యాకేజీలు హైదరాబాద్ నుండి ప్రారంభమవుతాయని వివరించారు.
నా పేరు P V Venkatesh, assistant manager tourism I R C T C. నేను సికింద్రాబాద్ నుంచి వస్తున్నాను. తీర్థయాత్రలకు వెళ్ళే వారి కోసం భారత్ గౌరవ్ ప్రత్యేక రైలు రైల్వే శాఖ ప్రారంభించింది. ఈ నెల ఇరవై ఆరవ తారీఖు రేణిగుంట నుంచి మధ్యాహ్నం మూడు గంటలకు బయలుదేరి ఇరవై ఏడవ తారీఖు తెల్లవారుజామున నాలుగు గంటలకు కాజీపేటకు వస్తుంది. తర్వాత కాజీపేట నుంచి సికింద్రాబాద్ ఎనిమిది గంటలకు వస్తుంది. నిజామాబాద్ పదకొండున్నరకు వస్తుంది ఉంటుంది ప్రయాణం నాన్ ఏసీ. తర్వాత రోడ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా నాన్ ఏసీ ఉంటుంది, హోటల్ కూడా నాన్ ఏసీ ఉంటుంది. దీని యొక్క ప్రైస్ వచ్చి పద్దెనిమిది వేల నాలుగు వందలు. దాని తర్వాత కంఫర్ట్ కంఫర్ట్ వచ్చేసి థర్డ్ ఏసీలో ప్రయాణం ఉంటుంది, నాన్ ఏసీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. రాత్రి బస చేయడానికి ఏసీ ఇస్తున్నారు. చేంజ్ ఓవర్ అయితే నాన్ ఏసీలో ఉంటుంది హోటల్. తర్వాత అక్కడి నుంచి దీని దీని రేట్ వచ్చి ముప్పై వేల రెండు వందలు. తర్వాత కంఫర్ట్ వచ్చి సెకండ్ ఏసీలో ప్రయాణం, ఏసీ ట్రాన్స్పోర్టేషన్, తర్వాత.
హైదరాబాద్ నుండి మొత్తం ఎయిర్ ప్యాకేజెస్ అన్నీ కూడా మనం చేస్తున్నాం. ఇది థర్టీ మెంబర్స్ గ్రూప్ అన్నమాట. ఈ గ్రూప్లో థర్టీ మెంబర్స్ ఉంటారు. దాంతోపాటు మన ఆఫీస్ నుంచి ఒక స్టాఫ్ని కూడా ఇచ్చి పంపిస్తారు. ఇవి అన్ని టూర్స్ అన్నీ కూడా సిక్స్ నైట్స్ సెవెన్ డేస్ ఆ టైప్లో ఉంటుంది. ఈ ప్యాకేజీలో వచ్చేసి బ్రేక్ఫాస్ట్, డిన్నరు, దాంతోపాటు local accommodation, transportation, up and down flight అంతా కూడా ఇంక్లూడ్ అయ్యి ఈ ప్యాకేజ్ డిజైన్ చేస్తాం అన్నమాట. ఇదంతా కూడా తక్కువ రేట్కి మనం డిజైన్ చేసి చేయడం జరుగుతుంది. ఈ మెయిన్ మన ఈ ఎయిర్ ప్యాకేజెస్ వచ్చేసి శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు, దాంతోపాటు లీజర్ టూర్స్, హాలిడే ట్రిప్స్ ఇవన్నీ కూడా ఉంటున్నాయి అన్నమాట. దాంట్లో మనం మొదటగా చూసుకున్నట్లయితే Saurashtra with Statue of Unity, గుజరాత్కి సంబంధించి గుజరాత్ ఇది ఉంటుంది. అక్కడ మనకు రెండు జ్యోతిర్లింగాలు, ద్వారకా, బేట్ ద్వారకా, దాంతోపాటు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ, యూనిటీ ఇవన్నీ కూడా మనకు కవర్ చేస్తున్నాయి. దాంతోపాటు మనకు కర్ణాటకకు వచ్చేసి కర్ణాటకకు సంబంధించి కూడా ప్యాకేజ్ ఉంటుంది. ఇది four nights five days package package ఉంటుంది. దీంట్లో ఉడిపి, కుక్కే సుబ్రహ్మణ్యం.